కొడంగల్ ముద్దుబిడ్డ, కొడంగల్ ఇన్ఛార్జ్ అన్న తిరుపతి గారు మాట్లాడుతూ మరి వారిని కూర్చున్నాం.
ఈరోజు నాగిరెడ్డిపల్లి బాలయ్య పదవీ విరమణ కార్యక్రమానికి హాజరైనటువంటి మరి మా మిత్రుడు పాలమూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు సంజీవ్ కుమార్ గారు మరియు అన్ని పార్టీల, రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మా అన్ని మండలాల అధ్యక్షులు మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాగిరెడ్డిపాలెం అభిమానులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అసలు కార్యక్రమం ఏంది? ఈరోజు ప్రతి ఒక్కరూ రాజకీయాలు మాట్లాడుతున్నారంటే రాజకీయాలకు నాగిరెడ్డిపల్లి బాలయ్యకు ఎంత సంబంధం ఉందో మీకు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే 1987లో కండక్టర్ జీవితాన్ని స్టార్ట్ చేసి ఆ రోజు నుంచి మరి మందారం వెంకటయ్య గారికి ముఖ్య అనుచరుడుగా ఆ రోజు రాజకీయ జీవితాన్ని కూడా స్టార్ట్ చేసింది. మరి అందుకోసమే ఈ రోజు మాట్లాడిన ప్రతి ఒక్కరూ మరి రాజకీయాలు మాట్లాడుతున్నారు, రాజకీయాలను బాలయ్యను కలిపి మాట్లాడుతున్నారు. మరి అందుకోసమే నాగిరెడ్డిపల్లి బాలయ్య అంటే మరి నాగిరెడ్డిపల్లి అంటే బాలయ్య, బాలయ్య అంటే నాగిరెడ్డిపల్లి. ఎందుకంటే ఆ రెండింటిలో ఏ ఒక్కటి లేకపోయినా ఒకదాన్ని గుర్తుపడతారు మరి. ఎందుకంటే అక్కడ ఉద్యోగం చేసుకుంటూనే మరి నాగిరెడ్డిపల్లికి నాలుగు సార్లు మరి సర్పంచ్గా గెలిపించుకోవడం జరిగింది. రెండు సార్లు బాలయ్య సతీమణిని గెలిపించుకోవడం జరిగింది. రెండు సార్లు ఆ ఊరు నుంచి ఆయన పెట్టుకున్న కార్యకర్తను సర్పంచ్గా గెలిపించుకోవడం జరిగింది. అంటే దీన్ని బట్టే నాగిరెడ్డిపల్లి బాలయ్య నిబద్ధత ఏందో మీకు అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే రాజకీయ అసలు ఉద్యోగం మీద ఎప్పుడు బాలయ్యకు ధ్యాసనే ఉండేది కాదు. ఎంతసేపు రాజకీయం చేయాలి, రాజకీయాలలోనే ఉండాలనే కోరిక బాలయ్యకు బలంగా ఉండేది ఆనాటి నుంచి కూడా. మరి వెంకటయ్య గారు పోయినాక కూడా మరి సూర్యనారాయణతోని, సూర్యనారాయణ పోయినాక రేవంత్ రెడ్డి వచ్చినాక మరి రేవంత్ రెడ్డి గారితో రాజకీయాలలో కొనసాగడం జరిగింది. మరి ఎప్పుడు ఇంతకు ముందు గతంలో ఎప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినా కానీ నాగిరెడ్డిపల్లి బాలయ్యది ఉద్యోగం మాత్రం పోయేది. ఎందుకంటే నాగిరెడ్డిపల్లి బాలయ్య టీడీపీలో ఉండే, టీడీపీలో ఉండి మరి నిఖార్సైన కార్యకర్తగా టీడీపీ రాజకీయాన్ని కొనసాగిస్తుండే కాబట్టి మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మరి నచ్చకపోయేది అది. ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినా ఉద్యోగం మాత్రం పీకిచ్చేది. ఉద్యోగం పీకిచ్చినప్పుడే మరి రాజకీయాలు చేసుకుంటూ కోర్టుకు పోయి ప్రతిసారి కోర్టు నుంచి ఉద్యోగాలు తెచ్చుకున్నాడు బాలయ్య. మరి ప్రతిసారి తెచ్చుకొని కానీ మరి చివరకు బాలయ్య కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి రేవంత్ రెడ్డి అనుచరుడుగా ఆ పోయిన ఉద్యోగానికి సంబంధించిన జీతభత్యాలు కానీ ఇంక్రిమెంట్లు కానీ అన్నీ మరి అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వాటి అన్నిటినీ తిరిగి తీసుకున్నాడు. అది బాలయ్య గొప్పతనం. ఎందుకంటే ఏ ఒక్కదాన్ని కూడా ప్రమోషన్, ఒక్క ప్రమోషన్ కూడా వదులుకోలేదు. అన్ని ప్రమోషన్లతో పాటు మరి ఇంక్రిమెంట్లతో పాటు అన్నీ కూడా మళ్ళీ వాపసు తెచ్చుకోవడం జరిగింది. అంతేనా? అది బాలయ్య గొప్పతనం. అందుకోసం మరి రిటైర్మెంట్ అంటే శేష జీవితం అనేది ఏది లేదు. ఇప్పుడే ఆయన జీవితం స్టార్ట్ అయింది. ఎందుకంటే ఈ రోజు నుంచి బాలయ్య రాజకీయాలలో చాలా ఇప్పుడున్న యువకులు అందరికన్నా ఇంకా చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఇప్పుడేం ముసలోడు కాలేదు. ఇంకా 20-25 సంవత్సరాలు మరి రాజకీయాలలో రేవంత్ రెడ్డికి అనుచరుడుగా ఉండి రాజకీయాలను కొనసాగించాలని, మరి ఎన్నో పదవులను అధిష్ఠించాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు మిత్రులారా.
జర ఇంటికి జరుగు, జర ఇంటికి జరుగు, జర ఇంటికి జరుగు. అన్న జర ఇంటికి జరుగు, జర ఇంటికి జరగన్నా. అమ్మ అమ్మ అట్లే పట్టుకో, అట్లే పట్టుకో ఒకసారి, అట్లే పట్టుకో, అట్లే పట్టుకో అమ్మ, పట్టుకో, అట్లే పట్టుకోండి. సార్ ఇక్కడ చూడండి సార్. సార్ ఇక్కడ క్లాప్స్. కొంచెం కిందికి సార్, కిందికి సార్, కిందికి సార్, సార్ కిందికి, సార్ కిందికి సార్. సార్
ఇప్పుడు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంజీవ్ ముదిరాజ్ గారు సన్మానం చేస్తున్నారు.
అడ్డం పోకు, అడ్డం పోకు,
అన్న ఇంటికి జరగన్నా sir. Side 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 side.
మధ్యలో పోకండి,
అట్లే పట్టుకో, అట్లే పట్టుకోండి. చూడండి అన్న ఇక్కడ చూడండి.
మెల్లగా
గ్రంథాలయ చైర్మన్ విజయ్ కుమార్ అన్న గారు ఇప్పుడు బాలయ్య గారు సన్మానం చేస్తున్నారు.
అడ్డం పోకండి, అడ్డం ప్లీజ్ బ్రదర్.
ఇప్పుడు నరసింహ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మద్దూరు మండలం.
వేసేయ్.
అన్నకృష్ణప్పన్న గారు బాలయ్య అన్న గారు సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా సంజీవ్ ముదిరాజ్ అన్న గారిని కృష్ణప్పన్న గారు సన్మానం చేస్తున్నారు.
చిన్న పోరాడు పంపి అక్కడ.
నరసింహ నాయుడు గారు సన్మానం చేస్తున్నారు బాలయ్య గారు.
మధ్యలో పోకండి. ఇటు చూడండి. కొంత ఎండకు జరుగుండి, మీరు ఎండకు జరుగుండి, ఏం కాదు ఇట్లా.
సార్, ఇక్కడ చూడండి సార్. ఇక్కడ.